హాయ్ అండి, అరటి చెట్టు సీక్రెట్ తెలిస్తే ఖచ్చితంగా షాక్ అవుతారు. వీడియోని ఎక్కడ కూడా మిస్ కాకుండా చివరి వరకు ఎండింగ్ వరకు చూడండి. చాలా అద్భుతంగా పనిచేస్తుంది ఈ ట్రిక్ అయితే. సో వీడియోలోకి వెళ్ళే ముందుగా చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తూ ఉన్నట్లయితే ఒక్కసారి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో ఇలా హెల్త్ టిప్స్, అలానే గార్డెన్ టిప్స్, కిచెన్ టిప్స్ ఇవన్నీ కూడా వస్తాయండి. తప్పకుండా ఫాలో అవ్వండి ప్లీజ్ అండి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి, ప్లీజ్ అండి. చూస్తూ ఉండగానే చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ని తెలుసుకుందాం. ఇదేంటంటే నా చేతిలో ఉన్నటువంటి ప్లాంట్ వచ్చేసి ఇది పులిసేరు ప్లాంట్ అంటారండి. పూర్వం పెద్దవాళ్ళు ఎక్కువగా దీన్ని యూజ్ చేసేవాళ్ళు అనమాట. అప్పుల్లో డాక్టర్ ఉండేవాళ్ళు కాదు. ఈ ఆకుల్ని మెడిసిన్స్ వాల్యూస్ ఉన్నటువంటి ప్లాంట్ కాబట్టి ఎక్కువగా వ్యాధులకి వాళ్ళు యూజ్ చేసుకునేవాళ్ళు అనమాట. ఇప్పుడు మనకి ఎక్కువగా చిన్న పెద్ద వయసు తేడా లేకుండా షుగర్ అయితే ఎక్కువగా వస్తుంది కదండి. పరగడుపున షుగర్ ఎక్కువగా ఉన్న వాళ్ళు ఈ ఆకులు శుభ్రంగా వాటర్లో క్లీన్ చేసుకుని రెండు ఆకులు తినడం వల్ల షుగర్ కంట్రోల్ అయిపోతుంది. ఇంకా సెకండ్ టిప్ని తెలుసుకుందామండి. మా గార్డెన్లో ఉన్నటువంటి ఇలా చంద్రకాంత ప్లాంట్ అయితే ఒక లుక్ వేసేసాను ఫ్రెండ్స్. అసలు పువ్వులు అయితే చాలా బాగా పూసిందండి మొన్నటి వరకు. ఇలా సీడ్స్ అయితే వచ్చాయండి. ఇంకా పువ్వులు అయితే తగ్గిపోయాయి. ఇంకా ఇక్కడ వచ్చేసి కనకాంబరం ప్లాంట్స్ అండి. చూడండి, ఒక్క ప్లాంటేనండి ఎన్ని పువ్వులు పూస్తుంది అసలుకి. మన గార్డెన్లో వచ్చినటువంటి అంటే టమాటా మొక్కలు కానీ, అలానే ఇది వచ్చేసి ఇక్కడ రణపాల ప్లాంట్ అండి. ఇది కూడా చాలా చక్కగా పనిచేస్తుంది. ఒక్క ఆకు మనం నాటుకున్నా చక్కగా మనకి ఈజీగా పెరుగుతుందనమాట. మన ఇంట్లో ఈ మొక్క ఉంటే డాక్టర్ అవసరమే ఉండదనమాట. అంత చక్కగా వర్క్ అవుతుంది. షుగర్ చక్కగా కంట్రోల్ అయిపోతుంది. ఎంత ఎక్కువగా ఉన్నటువంటి షుగర్ అయినా చక్కగా కంట్రోల్ అవుతుంది పరగడుపున ఆకు క్లీన్ చేసుకుని వాటర్లో తినడం వలన. అలానే కిడ్నీలో స్టోన్స్ కూడా కరిగిపోతాయండి. అలానే మనకి అనుకోకుండా పుళ్ళు కానీ దెబ్బలు కానీ తగిలినప్పుడు ఆ ఆకుపసరిని పుళ్ళ పైన వేస్తే చక్కగా మానిపోతుంది. అలానే ఇంకా మన గార్డెన్లో కొన్ని టమాటా ప్లాంట్స్ అయితే వేసానని చెప్పాను కదండి. అంటే కొత్తగా చూస్తున్న వారికి తెలియదు కానీ ప్రీవియస్ వీడియోస్ చూస్తున్న వారికి అయితే అర్థమవుతుంది. సో ఈ ప్లాంట్స్ అయితే చూసారు ఎంత చక్కగా వస్తున్నాయో. కిచెన్లో వచ్చినటువంటి వేస్టేజే ఇచ్చానండి. చూడండి, నేనేమి ఈ ప్లాంట్స్ కూడా కొనలేదనమాట. పాడైపోయిన కుళ్ళిపోయిన టమాటాని ఈ విధంగా ఒక కుండీలో వేసేసాను. అవే ప్లాంట్స్ లాగా వచ్చాయన్నమాట. ఇంకా ఆ ప్లాంట్స్ అక్కడ ఒకటి అక్కడ ఒకటి వేసేసాను. ఇది కూడా నేను ఒక కుండీల్లో వేసుకోలేదండి. అవి కూడా ఏమి బడ్జెట్ పెట్టి కొనలేదనమాట. ఇవి కూడా వేస్ట్గా పడేసినటువంటి కంటైనర్లు అయితే ఇలా వేసేసుకున్నాను. కొన్ని కొన్ని గ్రో బ్యాగ్స్ ఉంటాయి ఇంట్లో, ఇంకా అవి కూడా అందులో మట్టి, ఎరువు అంటే ఎండుటాకులు ఇవన్నీ వేసేసి కిచెన్ కంపోస్ట్ వేసి ఈ విధంగా అయితే నాటుకున్నానండి. కాయలు అయితే రెడీగా వస్తున్నాయి, చూసారు కదా. చూడండి ఎంత గుత్తులు గుత్తులుగా వస్తున్నాయో. ఇంకా కిచెన్లో వచ్చినటువంటి వేస్టేజ్, అలానే నేను బియ్యం కడిగిన వాటరు, పప్పు కడిగిన వాటరు ఇస్తూ ఉంటానండి. మీకేమీ తెలియదేం కాదు, నేను చాలా వరకు కూడా ప్రీవియస్ వీడియోస్లో కూడా చెప్పాను. ఎరువులేమి ఎక్కువగా ఇవ్వనండి. ఇలా టమాటా ప్లాంట్స్కి అయితే అసలు మనం రోజు వాటర్ పోయకూడదండి. వాటర్ పోస్తే ఏమవుతుందంటే వాటికి వచ్చేటువంటి పూత అంతా కూడా రాలిపోతుంది. మనం టూ డేస్కి త్రీ డేస్కి బియ్యం కడిగిన వాటర్ కానీ పప్పు కడిగిన వాటర్ కానీ ఇలా ఇస్తే టమాటాలు మంచిగా కాస్తాయండి. ఇక్కడైతే చూసారు కదా, ఇంకా టమాటాలు నాకు ఇక్కడ పండిపోయాయండి. ఇంకా ఇక్కడ పండిపోయిన టమాటాల వరకు ఇలా కట్ చేస్తున్నాను అనమాట. పక్కనే ఇంకా నాలుగైదు టమాటాలు అయితే ఉన్నాయి. ఇంకా ఈ పెద్ద సైజు అవ్వలేదు, ఇంకా ఈ ఒక్క టమాటా పండింది. ఇంకా కొన్ని చెట్లకి అయితే తెంపుకున్నానండి. ఇక్కడ ఇక్కడైతే వంకాయలు చూశారు కదా, మా సైడ్ అయితే కోతులు బాగా వస్తున్నాయండి. అసలు ఎంత కాపలా ఉన్నా కూడా అవి ఏదో ఒక సందులో వచ్చేసి తినేస్తూ ఉంటున్నాయి. ఇంకా అందుకనే మనకి కాయలు అనేది ఇంకా లేకుండా అయిపోతుంది అనమాట. లేకపోతే అసలుకి చాలా కాయలు అయితే కాస్తాయండి మా గార్డెన్లో. ఇక్కడ వచ్చేసి కాకరకాయలు ఉన్నాయండి. ఇది షుగర్కి, షుగర్ ఉన్న వాళ్ళు తింటే కాకరకాయ కర్రీ చాలా హెల్త్కి చాలా మంచిదండి. ఇది అసలు చేదే ఉండదండి. మా గార్డెన్లో వచ్చినటువంటి చిట్టి కాకరకాయలండి ఇవి. అసలు చేదు అనేది ఉండదండి. నేను ఈ కాకరకాయలు కట్ చేసి తొక్క కూడా తీనండి, ఇంక ఇలానే కట్ చేసేసి ఉప్పులో పిసికేసి ఇంకా ఫ్రై లాగా చేస్తానన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. కాకరకాయ కర్రీ మనం ఫ్రై చేసుకున్న, గ్రేవీ కర్రీ లాగా చేసుకున్న టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చేదు అనేది ఉండదండి. చాలామంది కాకరకాయ కర్రీ చేదు ఉంటుందేమో అని అని అసలు తినరు. కానీ అసలు నేను ఈ చిట్టి కాకరకాయలు కర్రీ చేస్తే మా పిల్లలకి చాలా ఇష్టం అండి. చాలా ఇష్టంగా తింటారనమాట. ఫ్రై చేసిన, గ్రేవీ కర్రీలా చేసినా చాలా ఇష్టంగా తింటారు. ఇంకా అందుకని ఇంకా చిట్టి కాకరకాయలు తీగ నేను పెట్టలేదండి. ఇది ఒక సంవత్సరం వరకు, ఒక సంవత్సరంలో ఒక సీడ్ అనేది పెట్టానమాట. ఇంకా వాటిలో అవే పండిపోయి ఆ విత్తనాలు ఇలా రాలిపోయి అవే మొలిచాయండి. ఇంకా పీకటం ఎందుకులే అని ఇలా వదిలేశాను. ఇవే చక్కగా కాయలు ఇస్తుందండి. చూడండి, ఇప్పుడిప్పుడే పిందెలు వస్తున్నాయి, అక్కడక్కడ పిందెలు ఉన్నాయి. ఇంకా అవి అయితే కోసుకోలేదు. ఇంకా చిట్టు చిట్టు కాకరకాయలు అయితే కొన్ని అయితే దొరికాయండి. ఒక పావు కిలోకి దొరికాయి. ఇంకా ఇవైతే కట్ చేసేసాను. ఇక్కడ వచ్చేసి రెడ్డివారి నానబాలు ప్లాంట్ అండి. ఈ ప్లాంట్ నేమ్ వచ్చేసి ఇది ఎందుకు ఉపయోగపడుతుందంటే మన ఫేస్ పైన ఉన్నటువంటి మొటిమలను తగ్గిస్తుంది. అలానే పులిపిర్లు ఉంటాయి కదండి, చాలామంది పులిపిర్లు ఉండు ఉంటూ ఉంటాయి, దారాలు పెట్టి కట్ చేస్తూ ఉంటారు, కాలుస్తూ ఉంటారు, అవి నొప్పి వచ్చేస్తూ ఉంటాయి కదా. అలా కాకుండా ఈ పా ఈ కాడను తుంచితే పాలు వస్తాయండి. ఆ పాలు మన ఫేస్ పైన నైట్ పడుకునే ముందు మొటిమల పైన కానీ లేదంటే పులిపిర్ల పైన అప్లై చేస్తే చక్కగా మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. పులిపిర్లు ఫటాఫట్ రాలిపోతాయి. మొటిమలు కూడా ఈ విధంగా చక్కగా అప్లై చేయటం వల్ల మొటిమలు కూడా తగ్గిపోతాయండి. ట్రై చేయండి. మన ఇంటి చుట్టుపక్కల పొలం గట్ల పైన కనిపిస్తూనే ఉంటుంది. దీని నేమ్ వచ్చేసి రెడ్డివారి నానబాలు ప్లాంట్ అండి. ఇది వచ్చేసి ఇక్కడ టమాటా ప్లాంట్ అయితే చూపించాను కదండి. అసలు ఇప్పుడైతే పూత అయితే అంత పూత పింద మీద ఉందండి. చాలా బాగా పిందెలు అయితే ఉన్నాయన్నమాట. ఇక్కడ కోతలు అయితే వస్తున్నాయని కొన్ని కాయలు అయితే ఉన్నాయండి. ఇలా కట్ చేసేసాను. ఇంకా అవి చూడకుండా కొన్ని క్లాత్స్ అయితే అడ్డం పెట్టానండి. ఇంకా వాటికి నేను తట్టుకోలేక ఈ విధంగా క్లాత్స్ అడ్డం పెట్టేశాను. ఇంకా కాయలు ఏమీ కనిపించకుండా ఇంకా ఉన్నాయి వరకు ఈ విధంగా హార్వెస్ట్ అయితే చేసేసానండి. చూశారు కదా మన గార్డెన్లో ఈరోజు వచ్చినటువంటి హార్వెస్ట్. మనం ఎక్కువ ఎక్కువగా ఎరువులు వేసి పెంచనవసరం లేదండి. మనం తక్కువ బడ్జెట్లోనే మొక్కలు పెంచాలన్న ఇంట్రెస్ట్ ఉంటే ఆర్గానిక్గా మన ఇంట్లో ఈ విధంగా కాయలు పెంచుకొని చక్కగా తెంచుకుని అప్పటికప్పుడు కర్రీ చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. మార్కెట్ నుంచి వచ్చే అన్నీ కూడా మందులతో కూడినవి కాబట్టి ఇంట్లో తక్కువ ప్లేస్ ఉన్నా ఎక్కువ ప్లేస్ ఉన్నా ప్రతి ఒక్కరూ చక్కగా ఇంట్లో ఈ విధంగా చిన్న చిన్న మనకి పనికిరాని ప్లాస్టిక్ కంటైనర్లో వేసుకున్నా కూడా మనకి ఇలా చక్కగా మన ఇంట్లో మనం ఈ విధంగా ఆర్గానిక్గా కాయలు తెంపుకొని తింటే ఆ థ్రిల్లింగే వేరుగా ఉంటుంది కదండి. సో తప్పకుండా చిన్న మీకు ఎక్కువగా ప్లేస్ అయితే అవసరం లేదండి. తక్కువ ప్లేస్ ఉన్నా ఎక్కువ ప్లేస్ ఉన్నా ఇలా మొక్కలు పెంచుకోండి, మన ఆరోగ్యాన్ని కాపాడుకుందాం. ఎందుకంటే ఇప్పుడు సిటీలో ఉన్న వాళ్ళు కూడా అందరూ కూడా ఈ విధంగా కుండీల్లో చక్కగా పెంచుకుంటున్నారండి. సో తప్పకుండా ప్రతి ఒక్క ఇంట్లో కూడా ఇలా ఆకుకూరతో స్టార్ట్ చేయండి. చక్కగా మనం మన ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు. ఇక్కడైతే చూసారు కదా, ఇది ఈ ప్లాంట్ నేమ్ వచ్చేసి ఒయ్యారి బామ ప్లాంట్ అంటారండి. ఇది ఎక్కువగా కలుపు మొక్క అంట. శాలల్లో ఉన్నా కూడా దీన్ని పీకేస్తారనమాట. సో మీకు ఈ ప్లాంట్ గురించి ఏమైనా తెలిస్తే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి మునగ ప్లాంట్ అండి. ఇది కూడా గార్డెన్లో ఉంది. ఇంకా పోయిన సంవత్సరంలో అయితే బాగా కాయలు అయితే కాసిందండి. ఇంకా ఎందుకంటే వైర్లకు అడ్డం వస్తుందని ఇంకా నరికేసామండి ఈ చెట్టుని. ఈ విధంగా చక్కగా ఇప్పుడైతే మళ్ళీ ఎగురొస్తుందనమాట. ఈ మునగాకుని నేను ఎక్కువగా పప్పులో వేస్తూ ఉంటాను. మునగాకు పొడి చేసి రోజువారీ కూరల్లో కూడా వేస్తూ ఉంటానండి. మన ఆరోగ్యానికి చాలా మంచిది కదండి. ఆడవాళ్ళకి మరి ముఖ్యంగా చాలా మంచిదండి. మునగాకు మూడు వందల రోగాలను నయం చేస్తుందంట. చాలా చక్కగా వర్క్ అవుతుంది. మన జుట్టు ఎదుగుదలకి అలానే పెరుగుదలకి చాలా చక్కగా హెల్ప్ అవుతుంది. అలానే మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. డాక్టర్సే చెప్తున్నారు కదా ఎక్కువగా మునగాకు తినమని. తప్పకుండా మునగాకు రోజువారీ ఆహారంలో ఒక గుప్పుడు తీసుకొని తింటూ ఉంటే మనకి ఎటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి రాకుండా ఉంటాయండి. ట్రై చేయండి. మునగాకుని మనం ఇలా కట్ చేసుకొని తెంపుకొని చక్కగా అప్పటికప్పుడు కర్రీ చేసుకున్నా కూడా టేస్టీగా ఉంటుంది. తోటకూర ఫ్రై లాగా ఉంటుందన్నమాట. సో మన మునగాకు ఇష్టపడిన వారు ఉంటే అది ఎండబెట్టేసి పొడిలాగా చేసుకుని రోజువారీ కర్రీలోకైనా వేసుకోవచ్చు. ఇంకా అరటి చెట్టు సీక్రెట్ చెప్తానన్నాను కదండి. అరటి చెట్టులో భోజనం చేయటం మీలో ఎంతమందికి ఇష్టమో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అరటి చెట్టు మన ఇంట్లో ఉంటే డబ్బు కూడా అదృష్టంలాగా కలిసి వస్తుందంట. సో మా పెద్దవాళ్ళు, మా అమ్మమ్మ గారు వాళ్ళు చెప్పినటువంటి చిట్కా అనమాట. అరటి చెట్టు పెంచుకోండి, మన మన ఇంట్లో కొంచెం సంపద కూడా మంచిగా వస్తుందని చెప్పింది మా అమ్మమ్మ గారు. సో ఈ చిట్కా మీకు నచ్చిందా? ఈ ఐడియా మీలో ఎంతమంది తెలుసో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మరి వీడియో నచ్చిందా? నచ్చితే ప్లీజ్ అండి చూస్తూ ఉండగానే చిన్న లైక్ చేసి మన ఛానల్ని ఫాలో అవ్వండి. ఓకేనండి, మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు bye bye. Thanks for watching.